ఈ సంవత్సరం మార్చి ముప్పయో తేదీ మనం తెలుగు నూతన సంవత్సరాది అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం ఈరోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే జన్మల పాపాలు దరిద్రం దోషాలు ఆ నీటి ద్వారా పటాపంచలవుతాయి మానసిక ప్రశాంతత కలుగుతుంది శరీరానికి నూతన శక్తి వస్తుంది సంవత్సరమంతా భోగభాగ్యాలతో జీవిస్తారు మీ శరీరానికి దివ్య శక్తి వస్తుంది తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోతాయి మీ ఒంట్లో ఉన్న వ్యాధులు మానసిక రోగాలన్నీ నయమవుతాయి మరి ఎంతో పవిత్రమైన ఉగాది రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి రోజే అనగా ఉగాది రోజున సృష్టి జరిగిందని తెలిపే మహాపురాణంలోని ఈ కథను ఇప్పుడు తెలుసుకుందాం పూర్వం సౌనకాది మహామునులు శ్రీ మహావిష్ణువు యొక్క మత్స్యావతారం గురించి తెలుసుకోవటం కోసం సూతుడిని ఇలా అడిగారు సూత శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తటానికి కారణమేమిటి మత్స్యావతారం గురించి తెలుసుకోవాలని ఉంది కాబట్టి మాకు పూర్తిగా వివరించండి అని కోరుకుంటారు దానికి సూతుడు మహాపురాణం గురించి ఇలా చెప్తాడు నేళ్లు నరులకు ప్రాణాధారం అటువంటి నీటిలో నివాసస్థానాన్ని ఏర్పరచుకున్న ఆ పరబ్రహ్మమూర్తియే నారాయణుడిగా చెప్పబడతాడు మొదట అంటే సృష్టికి పూర్వం ఏమీ ఉండేది కాదు అన్ని వైపులా ఒక వస్తువుగాని ప్రాణంగాని ఉండేది కాదు అయితే ముందు ఒక వస్తువు రూపం పుట్టింది దాని నుండి మహత్తు దాని నుండి అహంకారం దాని నుండి గుణాలు అక్కడ నుండి బ్రహ్మాదుల సృష్టి జరిగింది బ్రహ్మ సృష్టికి పూర్వం అంతా జలమయంగా ఉండేది ఆ జలవర్ణంలో మహాత్ముడు ఎటువంటి ప్రకాశం లేకుండా వటపత్రంపై ఉండేవాడు బ్రహ్మ సృష్టి జరిగిన తరువాత అతని వల్ల సమస్త సృష్టి విస్తరించింది జలవర్ణంలో శయనించి ఉన్న ఆది పరబ్రహ్మం తన చుట్టూ ఉన్న నీటిని తన పొడవైన చేతులతో కలయబెట్టగా అందులో పుట్టి రెండు బుడగలు లేచాయి ఆ నుండే భూమి ఆకాశాలు ఏర్పడ్డాయి అలానే భూమి మీద రాళ్ళు కొండలు కూడా కల్పింపబడ్డాయి ఆ సమయంలో మహాపురుషుని నాభి నుండి ఒక కమలం జన్మించింది అప్పుడు నారాయణుడు ఒక తుమ్మిదై ఆ కమలం చుట్టూ తిరుగుతూ చివరకు అందులో ప్రవేశించాడు తన తేజస్సును అందులో ప్రవేశపెట్టి బయటకు వచ్చాడు తరువాత ఆ కమలం నుండి నాలుగు ముఖములతో బ్రహ్మ జన్మించాడు బ్రహ్మదేవుడు తన చుట్టూ ఉన్న నీటిని చూసి ఆశ్చర్యపడుతూ ఓంకారనాదం వినిపించాడు బ్రహ్మదేవుడికి ఏం చెయ్యాలో తోచక ఆ తామ్రతాడు ద్వారా లోపలికి ప్రవేశించాడు అక్కడ నారాయణుని గర్భకుహరంలో బ్రహ్మాండమంతా సముద్రాలతో నదులతో కొండలతో కనిపించగా భయపడి మళ్లీ బయటకు వచ్చాడు ఆ కమలంలో ఏం చెయ్యాలో తోచక ఒకచోట కూర్చొని ఉంటే అతనికి తపస్సు చేయి తపస్సు చేయి అనే మాటలు వినిపించాయి అలా బ్రహ్మ కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు అప్పుడు నారాయణుడు ప్రత్యక్షమై ఓ బ్రహ్మ సృష్టిని ఏర్పాటు చేయాలనే నెపంతో నేను నిన్ను సృష్టించాను కాబట్టి నువ్వు ఈ తపసు చేయటం వల్ల సృష్టి చేసే మానసిక శక్తిని పొందావు స్త్రీరూపమైన ఆ ప్రకృతి అంతా నీకు అన్ని విధాలా సహకరిస్తుంది ఇక సృష్టిని ప్రారంభించు అని చెప్పి అదృశ్యమయ్యాడు ఇక ప్రకృతి అతనికి సరస్వతీ రూపంలో కనిపించింది బ్రహ్మదేవుడు పురుషుడు కాబట్టి ప్రకృతి పురుషుడు ఏకమయ్యారు వారిద్దరి కలయిక వల్ల బ్రహ్మ ముఖం నుండి ఆరేసి అక్షరాల చొప్పున పుట్టాయి అంటే శక్తి స్వరూపిణి అయిన గాయత్రి జన్మించింది తరువాత బ్రహ్మ కనుబొమ్మల నుండి దక్ష ప్రజాపతి మనస్సు నుండి సనత్కుమార సనస్తు జాతు అనేవారు కశ్యపాది ప్రజాపతులు జన్మించారు వీరందరూ నివసించటానికి చోటు కావాల్సిందిగా బ్రహ్మ శ్రీ మహావిష్ణువును ప్రార్థించాడు వెంటనే కోటి సూర్య తేజస్సుతో జలాలను ఇంకింపచేశాడు అప్పుడు బ్రహ్మదేవుడు భూమి ఊర్ధ్వలోకాలు ఏడు అతల వితల సుథలాది అధోలోకాలను ఏడు నిర్మించాడు ఈ లోకాలన్నింటిలో దేశాలు రాజ్యాలు నదులు సముద్రాలు పల్లెలు పట్టణాలు చెట్లు అరణ్యాలు మొదలైన ప్రాణులకు అవసరమైన వస్తువులను జీవరాశులను సృష్టించాడు ఆ విధంగా సృష్టింపబడిన జీవులందరికీ కాలప్రమాణాలు ఏర్పడ్డాయి ఆ జీవుల ఆయుర్దాయం నూరు సంవత్సరాలుగా నిర్ణయింపబడ్డాయి పదిహేను రెపలపాటు కాలము ఒక కాష్ట ముప్పై కాష్టలు ఒక కళ ముప్పై కళలు ఒక ముహూర్తం ముప్పై ముహూర్తాలు ఒక అహోరాత్రులు కలిసి ఒక దినం పదిహేను ముహూర్తాలు ఒక పగలు పదిహేను ముహూర్తాలు ఒక రాత్రి పదిహేను దినాలు ఒక పక్షం లేదా అర్ధమాసం ఇలా మానవులోక కాల ప్రమాణాలు నిర్ణయింపబడ్డాయి ఈ విధంగా మానవులకు ఒక సంవత్సరం దేవతలకు ఒక రోజుగా నిర్ణయింపబడింది అదేవిధంగా పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల మానవ సంవత్సరాలు కృతయుగ ప్రమాణం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల మానవ సంవత్సరాలు త్రేతాయుగ ప్రమాణం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల మానవ సంవత్సరాలు ద్వాపరయుగ ప్రమాణం నాలుగు లక్షల ముప్పై రెండు వేల మానవ సంవత్సరాలు కలయుగ ప్రమాణం ఈ నాలుగు యుగాలు కలిపి మహాయుగం అంటారు ఇటువంటి మహాయుగాలు వెయ్యి గడిస్తే బ్రహ్మకు ఒక పగలు మరొక వెయ్యి గరిస్తే ఒక రాత్రి అంటే రెండు వేల మహాయుగాలు గరిస్తే బ్రహ్మకు ఒక రోజు ఇలా బ్రహ్మదేవుడికి ఒక పగలు గరిస్తే ఆయనకు నిద్ర వచ్చి సృష్టి ఆపి నిద్రపోతాడు అప్పుడు సృష్టింతా ప్రళయం వచ్చి నాశనం అవుతుంది తరువాత వెయ్యి మహాయుగాలు గడిచిన తరువాత బ్రహ్మదేవుడు నిద్రలేచి సృష్టిని యథావిధంగా ప్రారంభించి సృష్టిస్తాడు ఆ విధంగా పూర్వం బ్రహ్మదేవుడు నిద్రించే సమయం ఆసనమైంది అప్పుడు ఏం జరిగిందో చెప్తాను శ్రద్ధగా వినండి అని సూతుడు సౌనకాది మహామునులతో ఇలా చెప్పసాగాడు పూర్వం ద్రావిడ దేశంలో సత్యవ్రతుడు అనే ఒక రాజు ఉండేవాడు అతను విష్ణుభక్తుడైన ధర్మాత్ముడు అతని రాజ్యంలో ఉన్నవారంతా కేవలం సత్యం మాత్రమే పలికేలా శాసించేవాడు అందువల్లే అతనికి సత్యవ్రతుడు అనే పేరు వచ్చింది సత్యవ్రతుడు ప్రతిరోజూ నదికి పోయి స్నాన సంధ్యాది కృత్యాలను ముగించుకొని వచ్చేవాడు అలా ప్రతిరోజు జరుగుతుండగా ఒకరోజు రాజు స్నానం చేసి సూర్యునికి ఆర్క్యమిస్తుండగా అతని చేతిలో ఒక చేప పడింది దానిని అతను నీటిలో వదిలేశాడు మళ్లీ అతను నీటిని చేతిలో తీసుకున్నప్పుడు ఆ చేప మళ్లీ కనిపించింది ఆ చేప మహారాజుతో ఇలా అంటుంది రాజా ఇక్కడున్న పెద్ద చేపలు నన్ను తినటానికి ప్రయత్నిస్తున్నాయి దయచేసి నన్ను కాపాడు అని వేడుకుంది దాంతో రాజు ఆ చేపను తన పాత్రలో వేసి తీసుకువెళ్తాడు అలా చేపను తీసుకువెళ్లిన తరువాత రోజు అది పాత్రలో పట్టనంత పెద్దదిగా మారిపోయింది దాంతో రాజు ఆ చేపను ఒక గంగాలం వంటి పాత్రలో వేయిస్తాడు తరువాత రోజు అది కూడా పట్టలేదు అలానే అది పెరిగి పెద్దదవుతుండటంతో దానిని ఒక చెరువులో విడిచివేస్తాడు మరుసటి రోజు చూస్తే ఆ చెరువు కూడా పట్టలేదు రాజు ఇక చేసేది లేక దానిని అతి కష్టం మీద సముద్రంలో విడిచిపెడతాడు అప్పుడు ఆ చేప రాజుతో ఇలా అంటుంది ఓ సత్యవ్రతుడా నేను శ్రీ మహావిష్ణువుని నేను మత్స్యావతారాన్ని ఎత్తి నీ దగ్గరకు చేరుకున్నాను నువ్వు నన్ను ఎంతో భక్తిశ్రద్ధలతో బాగా కాపాడావు ఇంకో పదిహేను రోజుల్లో ఒక ప్రళయం రాబోతుంది దాంతో ఈ లోకమంతా మహాసముద్రపు నీటితో నిండిపోయి జీవులన్నీ చనిపోతాయి కానీ నీలాంటి సత్యవ్రతుడు ఆ ప్రళయంలో చనిపోవటానికి వీల్లేదు కాబట్టి నువ్వు ఒక పెద్ద నౌకను నిర్మించి అందులో మళ్లీ సృష్టి చేయటానికి అవసరమయ్యే ఔషధాలను విత్తనాలను వేసుకొని సిద్ధంగా ఉండు నీతో పాటు సప్తమహర్షులు కూడా ఆ నౌకలో ఎక్కుతారు అప్పుడు నేను మీ అందర్నీ మహాసముద్రంలో మునిగిపోకుండా పడవతాడును నా నోటితో పట్టుకొని లాక్కుంటూ తీసుకువెళ్తాను ప్రళయం అయ్యేంత వరకు మీకు తోడుగా ఉండి కాపాడతాను అని పలుకుతుంది మత్స్యావతారంలోనున్న శ్రీ మహావిష్ణువు మాటలు విని ఆ రాజు ఎంతో సంతోషించి ఆ విధంగానే సిద్ధం చేసుకొని ప్రళయం కోసం ఎదురు చూస్తుంటాడు ప్రళయ సమయం ఆసనమైంది ద్వాదశ ఆదిత్యులు ఆకాశంలోకి ప్రవేశించారు ఆ ఎండకు వేడికి సర్వ జీవరాశులు నిప్పుల్లో మాడి మసైపోతున్నారు అగ్నిదేవుడు విజృంభించి తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు కొంతకాలం ఇలా గడిచాక మహావర్షం కురిసింది దాంతో విశ్వమంతా జలంతో నిండిపోయింది శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందటంతో సత్యవ్రతుడు మరియు విత్తనాలతో నిండి ఉన్న వాడ సురక్షితంగానే ఉంది ఆ సమయంలో మత్స్యావతారంలోనున్న శ్రీ మహావిష్ణువు వచ్చి ఆ పడవతాడును నోటితో చేప పట్టుకుంది ఆ సమయంలో సప్తమహర్షులు పడవలోకి ఎక్కారు ఆ చేప వారందరూ ఉన్న ఓడను లాక్కుంటూ తీసుకుపోయింది అనుకోకుండా నాలుగు వైపులా మహా అంధకారం అలుముకుంది కేవలం ఆ చేప తేజస్సు మరియు సప్తమహర్షుల తపస్సు తేజస్సు తప్ప ఎటు చూసినా చీకటిగా ఉంది ఆ విధంగా ప్రళయం అంతమయ్యే వరకు ఆ చేప వారందర్నీ కాపాడుకుంటూ వస్తుంది తరువాత బ్రహ్మదేవుడు నిద్రలేచి సృష్టి కొనసాగించాలని ప్రయత్నిస్తుంటాడు కాని బ్రహ్మదేవుడు నిద్ర మేలుకొని చూడగా సోమకుడు అనే రాక్షసుడు దగ్గర ఉన్న వేదాలను దొంగలించుకొని పోతాడు వేదాలు లేకుండా సృష్టి చేయటానికి తగినంత శక్తి సామర్థ్యం బ్రహ్మ దగ్గర లేదు ఇక బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును మనస్సులో ధ్యానించగా శ్రీమన్నారాయణుడు ముందు ప్రత్యక్షమవగా బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటాడు దేవా నీకు తెలియంది ఏదీ లేదు నీవల్లే ఈ లోకాలన్నీ పుట్టి పెరిగి చివరకు నశిస్తున్నాయి నేను నిద్రపోయే సమయంలో సోమకుడు అనే రాక్షసుడు నా వద్దనున్న వేదాలను అపహరించి మహాసముద్ర గర్భంలో దాచాడు ఆ వేదాలు నా దగ్గర లేకపోవటం వల్ల సృష్టి చేయటంలో నాకు శక్తిపోయింది నన్ను కరుణించి ఆ వేదాలను సంపాదించి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు అప్పుడు శ్రీహరి బ్రహ్మతో ఇలా అంటాడు బ్రహ్మదేవ విచారించకు నేను ఈ మత్స్యావతారంలో వెళ్ళి సముద్రంలో ఎక్కడ ఉన్నా ఆ సోమకుణ్ణి వెతికి పట్టుకొని సంహరించి వేదాలను నీకు అప్పగిస్తాను అని సముద్రంలోకి వెళ్తాడు సోమకాసురుడు దొంగిలించిన వేదాలు ఆహార పదార్థాలు అనుకొని మింగుతాడు కాని అతనికి ఆకలి తీరలేదు ఆహారం కోసం సముద్రంలో వెతుకుతుండగా ఆ సమయంలో చేపరూపంలోనున్న శ్రీహరిని చూసి మింగాలని ప్రయత్నిస్తాడు ఆ విధంగా శ్రీహరి సోమకాసురుడి మధ్య భీకర యుద్ధం జరిగింది సోమకాసురుడు అనే రాక్షసుడు మహాబలశాలి అవ్వటం వల్ల వారిద్దరి మధ్య కొన్ని సంవత్సరాలు యుద్ధం జరిగింది ఈ యుద్ధంలో చాపరూపంలోనున్న శ్రీ మహావిష్ణువు కోరలతో పొటను చీల్చి సంహరించి అతని కడుపులోనున్న వేదాలను ఒక దక్షిణావర్త శంఖం తీసుకొని బ్రహ్మ దగ్గరకు చేరుకుంటాడు శ్రీహరి చేతిలోనున్న వేదాలను చూసి బ్రహ్మదేవుడు సంతోషించాడు అప్పుడు శ్రీ మహావిష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి ఇచ్చి బ్రహ్మదేవా ఈ సృష్టిని కొనసాగించమని చెప్తాడు ఆ విధంగా బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి రోజు అంటే ఉగాది రోజు వేదాలను తీసుకొని సృష్టి చేస్తాడు ఆ విధంగా మత్స్యావతారం ధరించి శ్రీ మహావిష్ణువు సోమకాసురుణ్ణి సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని సూతుడు సౌనకాది మహర్షులకు వివరిస్తాడు ఈ కథను విన్నా చెప్పినా చదివినా జన్మల పాపాలు పోతాయి కోటి జన్మల పుణ్యం వస్తుంది సకల ఐశ్వర్యాలు కలుగుతాయి ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం జన్మ ఆయుష్ అని అర్థాలు వస్తాయి వీటికి ఆది ఉగాది రోజే కలియుగం ప్రారంభమైంది త్రేతాయుగంలో ఉగాది రోజే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగింది తెలుగువారే కాదు ఇతర రాష్ట్రాల వారు కూడా ఈ ఉగాదిని వివిధ రకాల పేర్లతో వైభవంగా జరుపుకుంటారు ఉగాది పర్వదినం రోజు తెల్లవారుజామునే ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకుంటారు ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరించుకుంటారు తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు ఉగాది రోజు ఉగాది పచ్చడితో మీ దినచర్య ప్రారంభించండి ఈ రోజు దేవాలయానికి కుటుంబ సభ్యులంతా వెళ్లి దైవాన్ని దర్శించుకొని సంవత్సరమంతా ఆటంకాలు లేకుండా శుభం కలిగేలా దీవించమని వేడుకోండి ఉగాది రోజు చేసే మరొక ముఖ్యమైన పని పంచాంగ శ్రవణం ఉగాది రోజు అందరూ కలిసి జ్యోతిష్య పండితులను ఆహ్వానించి ఒక పవిత్ర ప్రదేశంలో పంచాంగ శ్రవణం చేయాలి పంచాంగ శ్రవణం చేసి నూతన సంవత్సరంలో శుభ అశుభాలు ముందే తెలుసుకొని భవిష్యత్తును తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేయండి ఇక రోజు పొరపాటును కూడా నలుపు నీలం రంగు దుస్తులు ధరించకూడదు అలా ధరిస్తే దరిద్రానికి సంకేతం పొరపాటును కూడా ఈరోజు నలుపు నీలం రంగు దుస్తువులు ఈరోజు ధరించకూడదు ఈరోజు ఉపవాసం ఉండి బ్రహ్మను పూజించిన వారు సంవత్సరమంతా సుఖంగా ఉంటారు అంతేకాదు రోజు ఇష్టదేవత ఆరాధన వల్ల ఏ కార్యమైనా విజయవంతంగా స్వీకరించగలమనే ధైర్యం మనోబలం ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది తరువాత పంచాంగ శ్రవణం చేయాలి ఇది వారం నక్షత్రం యోగం కరణమనే ఐదు అంగాలు కలది పంచాంగం ఉగాది రోజు సంవత్సర పంచాంగాన్ని మహావిష్ణు స్వరూపంగా భావించి పూజించాలి సంపదలను కోరేవారు తిది విషయమై జాగ్రత్త వహించాలి దీర్ఘ ఆయువు కోరేవారు వారం విషయంలో పాప విముక్తి కోరేవారు నక్షత్ర విషయంలో రోగ విముక్తి కోరేవారు యోగం విషయంలో కార్యసిద్ధి కోరేవారు కరణం విషయంలో జాగ్రత్త వహించాలి అంటే ఏ పని చేసినా ఈ పంచాంగాల శుద్ధి మరియు గ్రహ నక్షత్రాదుల ప్రభావం తెలుసుకుని ప్రవర్తిస్తే జీవితం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది ఇందుకు పంచాంగ విజ్ఞానం చాలా అవసరం అదేవిధంగా ఈరోజు రైతులు సాయంత్రం తమ పంట పొలాల్లో ఏరువాక సాగుతారు అంటే పొలంలో పూజ చేస్తారు ఇష్టదైవాన్ని మనసులో ధ్యానించి ఈ సంవత్సరం పంటలు బాగా పండాలని కొబ్బరికాయని కొట్టి దైవారాధన చేస్తారు ఇక తెలుగువారికి కొత్త సంవత్సరం ఈ రోజుతో ప్రారంభమవుతుంది దీన్ని ప్రకృతిలో మనం గమనించవచ్చు ప్రకృతి ధర్మంగా మనం ఈ పండుగను జరుపుకుంటాం ఈ తెలుగు సంవత్సరం ఆరంభం ఉగాది రోజు మీరు కనుక వేప చెట్టును కేవలం రోజు తాగితే రాబోయే కొత్త సంవత్సరంలో మీ దశ మారిపోతుంది సంవత్సరమంతా డబ్బు ఇంట్లోకి వస్తూనే ఉంటుంది మీ ఒంట్లోని దరిద్రాన్ని గండాలను దోషాలను ఈ చెట్టు లాక్కొని కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే కలిగేలా లక్ష్మీదేవి అమ్మవారు దీవిస్తారు వేప చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవిగా మనం పూజిస్తాం మనకు లక్ష్మీదేవి ప్రతిమ లేదా విగ్రహం లేకుంటే అందరూ లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావించే వేప చెట్టును పూజిస్తారు ఈరోజు ప్రతి ఒక్కరూ వేప చెట్టు దగ్గరకు వెళ్లి చెంబుతో కొన్ని నీళ్లు పోసి చెట్టును పూజించాలి చెట్టు దగ్గర కూర్చొని ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి తరువాత చెట్టుకు నమస్కరించి మీ మనసులోని కోరిక చెప్పుకోండి తరువాత ఆ చెట్టును సార్లు తాకాలి ఇలా కనుక తెలుగు సంవత్సరం ఉగాది రోజు చేస్తే మీకు కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే జరుగుతాయి అన్నీ శుభవార్తలే వింటారు చేసే అన్ని పనుల్లో ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండి అన్నీ విజయాలే కలుగుతాయి ఉగాది రోజు ఎవరైతే వేప చెట్టుకు నమస్కరించి ధర్మబద్ధంగా ఏ కోరిక కోరుకున్నా అది తప్పక నెరవేరుతుందని మన పెద్దలు చెప్తారు మీకు కష్టాలు ఉన్నా దరిద్రం ఉన్నా ఉద్యోగం రాకపోయినా గొడవలు తగ్గాలన్నా ఇలా ఎటువంటి సమస్య ఉన్నా ఈ తెలుగు సంవత్సరం ఉగాది రోజు కేవలం వేప చెట్టును తాగితే చాలు మీ యొక్క సమస్త బాధలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఉగాది రోజు వేప చెట్టును పూజించటం అనాది నుండి మన ఆచారంగా వస్తుంది ఇది ప్రకృతిని పూజించటంలో ఒక పద్ధతి మీకు కొత్త సంవత్సరం ఉగాదిలో అన్ని శుభాలే కలగాలంటే ఈ రోజు తప్పకుండా వేప చెట్టును తాకండి ఇక ఉగాది రోజున పొరపాటును కూడా ఈ వస్తువులను దానం వేరే వేరేవారి చేతికి ఇచ్చినా ఇంట్లోని ధనం అస్సలు నిలువదని మన శాస్త్రాలు చెప్తున్నాయి పొరపాటున ఉగాది రోజు ఈ వస్తువులను ఇంటికి వచ్చిన బంధువులకు కానీ లేదా వేరే వారికి కానీ ఇస్తే ఇంట్లోని లక్ష్మీదేవి వెళ్లిపోతుంది కొత్త సంవత్సరంలో ఇక మీరు కష్టాలు అనుభవించక తప్పదు ఉగాది రోజు చాలామంది దానాలు చేస్తుంటారు అలా దానం చేసేవారు పొరపాటును కూడా చీపురును దానంగా ఇవ్వకూడదు అలా ఇస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు డబ్బు ఊరికే ఖర్చవుతూ ఉంటుంది అలాగే ఉగాది రోజు కొబ్బరి నూనెను ఎవరికి దానంగా ఇవ్వకూడదు ఇంటికి వచ్చిన బంధువులకు కూడా మీ చేతితో కొబ్బరి నూనె ఇవ్వకూడదు అలానే మీ చేతితో రాయకూడదు కూడా అలాగే కొబ్బరి నూనెను ఫ్రీగా ఎవరికి ఇవ్వకూడదు అలా చేయటం వల్ల లక్ష్మీదేవి వారి వెంటే వెళ్ళిపోతుంది ఇంట్లో వారి చేతికి ఇవ్వవచ్చు కానీ బయట వాళ్ళకు మాత్రం కొబ్బరి నూనెను చేతితో ఇవ్వకూడదు అలాగే ఈరోజు కత్తులు కతర్లు సూదులు లాంటి పదునైన వస్తువులు కూడా ఎవరి చేతికి కూడా ఇవ్వకూడదు అలా ఇవ్వటం వల్ల రాబోయే సంవత్సరంలో మీకు వైరం వస్తుంది దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతుంది ఏది చేసినా కలిసిరాదు భార్యాభర్తల మధ్య గొడవలు వస్తుంటాయి కనుక ఉగాది రోజు ఇలాంటి వస్తువులను ఎవరికీ ఇవ్వవద్దు అలాగే ఈరోజు ఆహారం దానం చేసేవారు పాడైపోయిన ఆహారాలను దానం చేయవద్దు దీనివల్ల న్యాయ సంబంధమైన సమస్యలు వస్తాయి అలాగే ఈరోజు చెరిగిన వస్తువులను దానం చేయకూడదు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉగాది రోజు దాన ధర్మాలు చేసేటప్పుడు వేరేవారి చేతికి వస్తువులను ఇచ్చేటప్పుడు ఈ నియమాలను తప్పక పాటించండి లేదంటే దరిద్ర దేవత మిమ్మల్ని ఇబ్బందులు పెడుతుంది కనుక తప్పక ఈ నియమాలను పాటించండి ఈరోజు ప్రతి ఒక్కరూ ముహూర్తానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు పూజగది శుభ్రపరచుకొని ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు అలంకరించుకోవాలి ఈరోజు సూర్యోదయానికి పూర్వమే తలంటి తైలంతో స్నానం చేయాలి ఎందుకంటే ఈరోజు తైలంలో లక్ష్మీదేవి నీటిలో గంగాదేవి కొలువై ఉంటారు ఈరోజు ఇలా చేయటం వల్ల మన శరీరం పవిత్రమై కొన్ని రకాల వ్యాధులు రాకుండా ఉంటాయి కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనెను తలంటి స్నానానికి వాడవచ్చు ఈరోజు తైలంతో తలంటి స్నానం చెయ్యని వారు నరకానికి పోతారని పురాణ వచనం పూర్వం ఉగాది రోజు సూర్యోదయానికి పూర్వమే అందరూ నువ్వుల నూనె పట్టించి తలస్నానం చేసేవారు ముందుగా సూర్యోదయానికి ముందు ఉగాది పచ్చడిని ప్రసాదంగా స్వీకరించిన తరువాత ఆ రోజు ఎన్నిసార్లైనా ఉగాది ప్రసాదాన్ని స్వీకరించవచ్చు ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకం షడ్రుసుల సమ్మేళనం అంటే తీపి పులుపు ఉప్పు కారం చేదు వగరు అనే ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం సంవత్సరం పొడవునా ఎదురయ్యే మంచి చెడులు కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది ఇలా ఈరోజు ఉగాది పచ్చడి తింటే మనిషి శరీరం వజ్రంలా మారుతుందని దీర్ఘ ఆయుషు కలుగుతుందని అంతటి తత్వం ఉగాది పచ్చడికి ఉందని పూర్వం మహారుషులు గ్రహించి ఈ పచ్చడిని ఈరోజు ప్రసాదంలా తినాలని నియమం పెట్టారు ఈరోజు పువ్వుతో చేసిన ఉగాది పచ్చడి తినటం వల్ల ఆరోగ్యంతో పాటు సర్వసంపదలు కలుగుతాయని సంవత్సరమంతా సుఖంగా ఉంటారని మన పెద్దలు చెప్పారు ఈరోజు ఎవరైతే పరగడుపున వేపపోతతో చేసిన ఉగాది పచ్చడిని తింటారు అలాంటి వారికి పూర్ణాయుర్దాయం వజ్రంతో సమానమైన దేహం ఆరోగ్యం ఐశ్వర్యం కలిగి సంవత్సరమంతా సుఖంగా ఉంటారని పెద్దలు చెప్తారు ఉగాది రోజు పరగడుపున ఉగాది పచ్చరి తింటే మనిషి దేహం వజ్రంలా మారుతుందని అంతటి పోషకాలు అందులో ఉన్నాయని గ్రహించి ఉగాది రోజు ఇలా తినాలని మన పెద్దలు ఆచారంగా పెట్టారు ఈ రోజు ఇలా ఉగాది పచ్చడి తినటం వల్ల ఇందులోని పోషకాలు రక్తంలో కలిసిపోయి సంవత్సరం వరకు వాటి ప్రభావాన్ని చూపి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి అదేవిధంగా షడ్రుషులు ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి అంటే తీపి పులుపు ఉప్పు కారం చేదు వగరు ఈ ఆరు రుచులు సంవత్సరం పొడవునా ఎదురయ్యే మంచి చెడులను కష్టసుఖాలను ఒకే విధంగా స్వీకరించాలనే సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది ఈ ఉగాది పచ్చడిని ఈ కాలంలో వేపపోత ఉన్నంతకాలం తినటం చాలా మంచిది ఉగాది పచ్చడి తినే ముందు ప్రతి ఒక్కరూ ఈ శ్లోకాన్ని చదివి తినటం వల్ల సకల ఐశ్వర్యాలు కలిగి సకల శుభాలు కలుగుతాయి శతాయుర్ వజ్రదేహాయ సర్వసంపత్కరాయచ సర్వారిష్ట వినాశాయ నింబకందల భక్షణం అంటే అర్థం వేపపోతతో కూడిన ఉగాది పచ్చడిని తినటం వల్ల మనిషి దేహం వజ్రంలా మారుతుందని సర్వారిష్టాలు తొలగిపోతాయని నూరేళ్లు సుఖంగా జీవిస్తారని అర్థం ఈ ఉగాది పచ్చడి మనకు సంవత్సరం వరకు రోగాలు రాకుండా మన శరీర వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది ఉగాది పచ్చడి తినటం వల్ల ఎటువంటి వైరస్ మన శరీరాన్ని తాకకుండా ఒక కవచంలా మనల్ని కాపాడుతుంది ఎటువంటి వైరస్ అయినా పారిపోవాల్సిందే పువ్వు మన కడుపులోని క్రిములను నాశనం చేస్తుంది రక్తాన్ని శుద్ధి చేస్తుంది అనేక రకాల చర్మ వ్యాధులు రాకుండా కాపాడుతుంది కుష్ఠురోగాన్ని నయం చేస్తుంది నాలుకకు రుచిని కలిగిస్తుంది వాతాన్ని హరిస్తుంది ఇక మామిడి ఇందులో పీచు పదార్థం అధికంగా ఉంటుంది ఇది మన శరీరానికి చాలా అవసరం ఇది మన శరీరంలో పేరుకుపోయిన మలనాల్ని బయటకు పంపించి మలబద్ధక సమస్య రాకుండా చేస్తుంది క్యాన్సర్ రాకుండా చేస్తుంది రక్త విరోచనాలను అరికడుతుంది వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది ఇందులోని బెల్లం మనల్ని ఆహ్లాదంగా ఉండేలా చేస్తుంది రక్తం పట్టేలా చేస్తుంది దగ్గు అజీర్తి అలర్జీ మలబద్ధకాన్ని తగ్గిస్తుంది మరియు బరువును తగ్గిస్తుంది అదేవిధంగా చింతపండు పులుసు జీర్ణశక్తిని పెంపొందిస్తుంది విరోచనకారిగా పనిచేస్తుంది జీర్ణాశయంలో వ్యర్థ పదార్థాలను బయటకు పంపించి మనకు ఎంతో మేలు చేస్తుంది పేగులను శుభ్రపరుస్తుంది ఇక అరటి పండు మనకు జ్ఞాపక శక్తిని ప్రసాదిస్తుంది మనం ఎల్లప్పుడూ ఉల్లాసంగా ఉండేలా చేస్తుంది చిన్న చిన్న వ్యాధులు రాకుండా కాపాడుతుంది మొత్తంగా ఉగాది పచ్చడి తినటం వల్ల మనిషి దేహం వజ్రంలా మారుతుంది ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించేలా చేస్తుంది వైరస్ బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధుల్ని రాకుండా మనల్ని కాపాడుతుంది ఈ పచ్చడి వ్యాపపోత ఉన్నంత కాలం చేసుకుని తినటం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది లేదా కనీసం శ్రీరామ నవమి వరకు అయినా తినటం మంచిది ఉగాదికి సంబంధించి అనేక కథలు ఉన్నాయి ఈరోజు అత్యంత ప్రాచుర్యంలో ఉన్న ఈ కథను తెలుసుకుందాం పూర్వం పురంధరపురంలో ఒక వర్తకుడు ఉండేవాడు అతను చాలా ధనవంతుడు అతనికి నలుగురు కొడుకులు ఉన్నారు ఆ ధనవంతుడు కాలం తీరి చనిపోయే ముందు అతడు తన కొడుకులకు నాలుగు మూతలు బిగించి ఉన్న పాత్రలు ఇచ్చాడు తాను చనిపోయిన తరువాత కాని వాటిని తెరవొద్దని కొడుకుల్ని ఆదేశించాడు కొన్నాళ్లకు తండ్రి మరణానంతరం ఆ నలుగురు కొడుకులు ఆ పాత్రలపై మూతని తొలగించి చూశారు మొదటి దానిలో మట్టి రెండవ దానిలో బొగ్గులు మూడవ దానిలో ఎముకలు నాలుగవ దానిలో తౌడు ఉన్నాయి వాటిని చూడగానే వారికి ఏమీ అర్థం కాలేదు ఆ రోజుల్లో అక్కడ హైందవ చక్రవర్తి విక్రమార్కుడు పరిపాలిస్తూ ఉన్నాడు ఆ నలుగురు విక్రమార్కుని దగ్గరకు వెళ్లి జరిగింది వివరించి ఆ నలుగురు దాని అర్థాన్ని వివరించమని విక్రమార్క మహారాజును కోరారు ఆయనకు కూడా ఆ పాత్రలు వాటిల్లోని వస్తువుల గురించి అవగాహన కాలేదు అప్పుడు వారు ప్రతిష్టానపురానికి వెళ్లారు అక్కడ కూడా రాజు కాని మరెవరూ కాని దాని అంతరార్థాన్ని తేల్చలేకపోయారు కానీ ఆ ఊరిలోని వింతబాలుడు ఒకడు ఆ సమస్యను చక్కగా వివరించి చెప్పాడు ఆ వింతబాలుడు ఒక బ్రాహ్మణ వితంతువు కొడుకు ఆ బ్రాహ్మణశ్రీ మిక్కిలి చిన్నతనంలోనే భర్తను పోగొట్టుకుంది ఆమెకు ఇద్దరు సోదరులు నాగకుమారుడైన తక్షకుని వల్ల ఆమె గర్భం దాచింది ఇందుకు ఆమె సోదరులు చిన్నపుచ్చుకొని వదిలి వెళ్లిపోయారు దిక్కులేని ఆ దేన వితంతువుకి అప్పుడు ఒక కుమ్మరివాడు ఆశ్రయం కల్పించాడు ఆ కుమ్మరి ఇంట్లో ఆమె ఒక కుమారుణ్ణి ప్రసవించింది ఆ కుమారుడికి తల్లి శాలివాహనుడు అనే పేరు పెట్టింది అతను క్రమంగా పెరిగి పెద్దవాడయ్యాడు ఆ క్రమంలో ఆ బాలుడు ఆ నాలుగు పాత్రల సమస్యను విని దానిని తాను పరిష్కరిస్తానని రాజుగారి వద్దకు వెళ్లి ఈ విధంగా ఇలా చెప్పాడు మట్టితో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు భూమిని బొగ్గులతో నిండిన పాత్రను పొందిన కుమారుడు కలపను ఎముకలతో నిండిన పాత్రను పొందిన కుమారుడు ఏనుగులు గుర్రాలు పశువులు మొదలైన పశుసంపదను తవుడుతో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ధాన్యాల్ని పంచుకోవాలని ఇదే వాళ్ళ తండ్రి అంతరార్థమని వివరించాడు శాలివాహనుడు ఇంత వివరంగా ఈ సమస్యను పరిష్కరించిన సంగతి విక్రమార్కుడికి తెలిసింది అతన్ని చూడటానికి సంతోషించి కబురు పంపాడు విక్రమార్కుడంతటి వాడు కబురు పంపిన శాలివాహనుడు పోలేదు పైగా విక్రమార్కుడే తన దర్శనానికి వచ్చే రోజు వస్తుందని చెప్పాడు దీంతో విక్రమార్కునికి కోపం వచ్చింది ఇక శాలివాహనుణ్ణి చంపటానికి అపార బలసమేతుడై వచ్చాడు ఇది విని శాలివాహనుడు మటితో మనిషి బొమ్మలు చేసి వాటికి ప్రాణం పోసి విక్రమార్కుని సేనలపైకి పంపాడు వారి మధ్య యుద్ధం ఘోరంగా జరిగింది ఇక శాలివాహనుడు సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించి విక్రమార్కుని సేనల్ని నిద్రపోయేలా చేశాడు అందుకు విక్రమార్కుడు వాసుకు అనే నాగరాజును ప్రార్థించి విరుగుడు మందు తెప్పించుకొని తన శేలల్ని తిరిగి మేల్కొలిపాడు ఇలా యుద్ధం సమయంలో ఆకాశవాణి ఇద్దరి రాజుల్ని ఉద్దేశించి ఇలా పలికింది నర్మదా నదికి ఉత్తరాన్ని విక్రమార్కుణ్ణి దక్షిణాన్ని శాలివాహనుణ్ణి రాజ్యం చెయ్యాలని తీర్పు చెప్పి యుద్ధం మాన్పించింది ఆ విధంగా శాలివాహనుడు శకస్థాపకుడు అయ్యాడు ఆ శకానికి మొదటి రోజు చైత్రశుక్ల పాడ్యమి కాబట్టే ఆంధ్ర తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర వాసులకు ఈ చైత్రశుద్ధ పాఠ్యమే సంవత్సరాది ఆదిలో ఈరోజే బ్రహ్మ సృష్టిని ప్రారంభించాడు ఈరోజే బ్రహ్మ దేవతల్ని ఆయా పనులకు వినియోగించాడు నాటి నుండి ఇది సంవత్సరాది అయ్యిందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది ఆదిలో ఈనాడు ప్రారంభమైన సృష్టి కార్యకలాపం నేటి వరకు అవిచ్ఛిన్నంగా దిన క్రమాభివృద్ధిగా సాగుతుంది ఈ కారణం వల్లనే ఈనాడు కొత్తగా లెక్కలు పెట్టటం కొత్త వ్యాపారాలు ప్రారంభించటం ఆచారమైంది బ్రహ్మ సృష్టిని ఆరంభించటం వల్లనే కాక ఇంకా ఇతర కారణాల వల్ల కూడా చైత్రశుక్ల పాడ్యమి పర్వమైందని పెద్దల వచనం వనవాసానంతరం శ్రీరాముడు సీతాసహితంగా అయోధ్యకు చైత్రశుక్ల పాడ్యమి నాడు తిరుగు ప్రయాణ సన్నాహం చేశాడని ఉంది ఈ కారణం చేత కూడా ఇది పండుగ అయింది వసురాజు తపస్సు చేసి రాజ్యపదవి సంపాదించిన పెమ్మట ఇంద్రుడు చైత్రశుక్ల పాడ్యమినాడు ప్రత్యక్షమై అతనికి నూతన వస్త్రాలు ఇచ్చి అభినందించాడు ఈ సందర్భం వల్ల కూడా ఈ పండుగ గణనకెక్కిందని అంటారు ఇన్ని విధాలుగా వినతికెక్కిన ఈ ఉగాది పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ భక్తిశ్రద్ధలతో జరుపుకోవాలి